జంగో లింగోనా, జంగో లింగోనా, पेरसा पेंदा, पेरसा पेंदा, कुमराम भीमुना, कुमराम भीमुना, मर्सकोला रामजी गोंडना, मर्सकोला रामजी गोंडना। नेंडु मावा चरित्र, चरित्र मनवल मावा कड़कुन मुने सजीवंगा दिसेर मंता, पिसी मंता। मावा निर्मल जिल्ला, निर्मल कोटा, मावोरु मर्सकोला रामजी गोंडु साक्षात इंके दिसेर मंता। अद जिल्लातगा पवित्र भूमितगा ममटे नेंडु काल वाटवाल आता। ओरु मर्सकोला रामजी गोंडु हजार मंदी तोड़सो, बकले हजारकुन तोड़सो, ब्रिटिश वाले तोड़सो लड़ाई कीसी नेंडु अदुंदी हजार मंदीतगा पासा वाटतेरु, पासा वाटसी नेंडु जीवदान सीतोर। नेंडु मा लासी, नेंडु मावा गोंडवान लासी, मावा चरित्र लासी, मा लासी, नेंडु अदु पवित्र भूमितगा नेंडु वायवल आता। नेंडु मावोरु राष्ट्र अध्यक्षुलु सोयम बापुराव सार आदेशमने नेंडु मावोरु आदिलाबाद जिल्ला वर्किंग प्रेसिडेंट वेडमा कोदू पटेल साहब, आने मावोरु निर्मल जिल्ला अध्यक्षुलु आत्रम राजेश्वर साहब, जिल्ला प्रधान कार्यदर्शी आत्रम भीमराव साहब, आने मावोरु कुर्दलु आत्रम प्रकाश डिविजन अध्यक्षुलु, अनि मडवी बालाजी प्रधान कार्यदर्शी, तुर्का गजानन सार गौरव अध्यक्षुलु, अने नार नाटनूर वातुर पाटलाली, मुख्यंगा इद नाटनूर पाटलाल आत्रम गंगाराम पटेल साहब, अने सिडम भीमराव साहब, अने सिडम चंदू चंदू पटेल साहब, अने कुर्मता परशुराम पटेल, अने पेंदूर माधवराव पटेल, मडवी चित्रू पटेल, अने मावोरु मामड़ा मंडल अध्यक्षुलु सिडम प्रवीण, वीर समदीरके वेल्ले धन्यवाद वेहचेरे। बारितेके नेंडु मावा समाज बेके सोंजेर मंता, मरट बदल कीकाट, चोकटना विचार एत्ताट, चोकटना सरी ताकट इंजरे नेंडु मीरट मीटिंग इत्तिट इत्तेके वेल्ले वेल्ले धन्य। बारितेके वेल्ले वेल्ले धन्य। नेंडु तेलुगुते, तेलुगुते वड़का की जरा कोयना वड़कका? तेलुगुते वड़कते बारितेके बयट सोडियंता, मीकते तेलुगु अर्थम आंता, बति बयट वालिन दांता वाइस इत्ता। मन वीडियो चेस्ते मंतोम काबट्टी, बते समझ मायमट। अयिते ఈరోజు మన మర్సుకోల రామ్జీ గోండ్ చరిత్ర గల మన నిర్మల్ కోట వెయ్యి మందిని ఒకే చెట్టు మీద ఉరి తీసినటువంటి చరిత్ర, ఒక బ్రిటిష్ ప్రభుత్వాన్నే వాళ్ళని నిద్రపోయి, అంటే నిద్ర రాకుండా చేసినటువంటి దొంగదారిన మన మర్సుకోల రామ్జీ గోండ్ ఏదైతే సైన్యం ఉందో దాన్ని రాత్రి రాత్రి ఉరి తీసినటువంటి చరిత్ర. ఆ చరిత్ర ఇప్పటికీ మన కళ్ళకు కనిపిస్తుంది, కానీ దానిని బాగు చేసేటటువంటి ప్ర- ప్రభుత్వాలు ఇప్పటికీ రావట్లేదు. పదే పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరం అంటే సిపాయిల తిరుగుబాటు కంటే కూడా మన మర్సుకోల రామ్జీ గోండు పోరాటం చేసినటువంటి చరిత్ర ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మనల్ని పాలిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని చరిత్రలో రాస్తలేరు, మన కోటని కూడా బాగు చేస్తలేరు. ఇప్పుడు అక్కడ పోయి చూస్తే ఎట్లా ఉందంటే దాన్ని అందరు ఆక్రమించారు. పక్కనే కలెక్టరేట్ ఆఫీస్ ఉంది. అసలు కలెక్టర్ కూడా దీని గురించి తెలుసో తెలియదు, అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. అయితే ఈరోజు నిర్మల్ జిల్లాలో మామడ మండల వాస్తవ్పూర్ గ్రామంలో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మన చరిత్ర, గోండ్వానా చరిత్ర, గోండ్వానా అంటే ఒక వంద ఎనభై మిలియన్ సంవత్సరాల క్రితం నుంచి ఇప్పటి వరకు గోండ్వానా అంటే South Africa, Africa, Australia, Antarctica, Asia, ఈ ఐదు ఖండాలతోటే గోండ్వానా భూభాగం ఉన్నది. లురేషియా భూభాగం అనేది రెండు విధాలుగా ఉంది. ఒకటి లురేషియా, రెండవది గోండ్వానా. ఇది ఎప్పుడు ఏర్పడ్డదంటే ఒక వంద ఎనభై మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడ్డది. అంటే మన ఈ గోండ్వానాలో గోండ్, కోయ, పర్దాన్, కోలాం, నాయకపోడ్, తోట్, ఇంకా కొన్ని వేల తెగలు ఉన్నాయి. మన తెలంగాణ కాదు, భారతదేశం కాదు, మిగతా దేశాల్లో కూడా మన ఆదివాసీ తెగలు ఉన్నాయి. అలాంటి తెగలు ఈ గోండ్వానా రాజ్యంలో ఏమైందంటే యురేషియా నుంచి ఆర్యులు క్రిస్టియన్స్, ముస్లిమ్స్, తర్వాత బౌద్ధులు, వీళ్ళందరూ మనము గోండ్వానా ప్రాంతంలో రాజ్యాలు పరిపాలిస్తున్న సందర్భంలో అప్పుడు ఏమైందంటే వీళ్ళు మన దగ్గరికి వచ్చి దాడి చేసారు. దేని మీద ఫస్ట్ దాడి చేశారంటే అసలు గోండ్వానా ప్రజలు గోండ్వానా రాజ్యాలను, గోండ్వానా దేశాలను ఎట్లా పరిపాలిస్తారని వీళ్ళు మన దగ్గరికి వచ్చి దాడి దేని మీద చేశారంటే మన ధర్మం మీద. ఫస్ట్ మన ధర్మం మీద దాడి చేసిండ్రు. మనము ఎంతో నీతి నియమంగా ఉండేవారం. ఒకరి చేతి నుంచి ఒకరి చేతి నుంచి నీళ్లు తాగే వాళ్ళం కాదు, అన్నం తినే వాళ్ళం కాదు. కానీ వీళ్ళు ఏం చేశారంటే మనల్ని దగ్గరికి వచ్చి, మన గ్రామానికి దగ్గరికి వచ్చి మన మనల్ని ఏం ఒక అలవాటు చేసిండ్రు. ఏంటిది? తాగడం, కళ్ళు, తర్వాత ఇంకా ఏవైతే ఇతర ఉన్నాయో వాటిని అలవాటు చేసి మనల్ని తప్పుదార అంటే తప్పుదోవ పట్టించారు. మరి ఇట్లా అంటే ఇది ఎప్పుడు జరిగిందంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగింది, ఇప్పుడు కాదు, యా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కాదు, వేల సంవత్సరాల క్రితం జరిగింది. అట్లాగే బ్రిటిష్ మనము బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో వచ్చి ఎందుకు వచ్చారు బ్రిటిష్ వాళ్ళంటే వ్యాపారం కోసం వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు ఎందుకు వచ్చారు? వ్యాపారం కోసం వచ్చారు. వాళ్ళు మన మీద పరిపాలన చేసారు. ఇక్కడ ఉన్నటువంటి వనరులు, భూమి, నీరు, ఖనిజాలు అన్నీ ఏం చేసిరంటే వాళ్ళు ఇంగ్లాండ్కి తరలించారు. అప్పుడు ఇది ఎప్పుడు జరిగిందంటే మన గోండ్వానా రాజ్యాలు ఎప్పుడైతే ఉన్నాయో గోండు రాజులు పరిపాలించినటువంటి కాలంలో ఈ ఆర్యులు, ముస్లిమ్స్, బౌద్ధులు మన దేశానికి మన దేశానికి వచ్చి మన రాజ్యాలను ఆక్రమించారు, మన భాషని ఆక్రమించారు, మన సంస్కృతిని ఆక్రమించారు, మన భూమిని ఆక్రమించారు. వనరులను ఆక్రమించిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన దేశాన్ని పరిపాలించారు. స్వతంత్ర పోరాట కాలంలో ఐదు వందల అరవై సంస్థానాలు స్వతంత్ర స్వతంత్రం అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు కాలంలో ఐదు వందల అరవై సంస్థానాలు, అందులో పద్దెనిమిది సంస్థానాలు ముస్లింకి, ముస్లిమ్స్ వాళ్ళ ఎన్ని పద్దెనిమిది రాజ్యాలు ముస్లిమ్స్, రెండు వందల అరవై చిల్లరేమో మన గోండ్వానా రాజ్యాలు, మిగతా రాజ్యాలు ఇతరులై. అయితే ఈ దేశాన్ని పాకిస్తాన్ ఒకటే, గోండ్వానా ఒకటే, భారతదేశం మూడు దేశాలు కావాల్సింది. ఇది ఎక్కడ జరిగింది? పంతొమ్మిది వందల నలభై ఏడులో రామ్లీలా మైదానంలో ఒప్పందం జరిగింది. ఈ గోండు రాజులు పరిపాలిస్తున్నటువంటి రాజ్యాలు ఏమైతున్నాయో సపరేట్ దేశము ఇవ్వాలని అక్కడ ఒప్పందం జరిగింది. పది సంవత్సరాల తర్వాత సపరేట్ దేశం ఇవ్వాలని అక్కడ ఒప్పందం జరిగింది. మరి ఈ ఒప్పందం ఈ రోజు కూడా అమలు చేయడం లేదు. దేశం పోయింది, కనీసం రాష్ట్రం ఇవ్వడం లేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు అరవై డెబ్బై సంవత్సరాలు అవుతున్నాం. స్వతంత్రం వచ్చిన తర్వాత అరవై డెబ్బై సంవత్సరాలలో ఏమైందంటే మనకు నిజాం పరిపాలన, నిజాం పరిపాలన అంటే నిజాం అంటే పద్దెనిమిదవ శతాబ్దంలో నిజాం వచ్చిండు. గోల్కొండ ఎవరిది? గోండులది. చార్మినార్ ఎవరిది? గోండులది. కాకతీయ రాజులు ఎవరు? గోండులు. ఇక్కడ నిర్మల్ కోట ఉంది, ఇది గోండులది. సిర్పూర్టిలో ఉన్నది అక్కడ గోండులది. చంద్రాపూర్లో ఉంది, మధ్యప్రదేశ్లో ఉంది. ఛత్తీస్గఢ్ అంటేనే ముప్పై ఆరు గోండ్వానా రాజ్యాలు ఉన్నాయి. మరి ఈ గోండ్వానా రాజ్యాలు ఏం పోయింది? భూమి మాది, కానీ భూమి మీద హక్కు లేదు మనకి. ఇప్పుడు నీరు మాది, నీరు మీద మాకు హక్కు లేదు. ఏమైంది? తెలంగాణ రాష్ట్రం వస్తే నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు. నియామకాలు అయితే చేస్తలేరు. నియామకాలు అంటే ఉద్యోగాలు ఇస్తున్నా మనకు ఆదివాసులకి? ఇస్తలేరు. నీళ్ళు అన్నారు. నీళ్ళు ఎక్కడి నుంచి పోతున్నాయి? ఇక్కడి నుంచే కదా, గోదావరి నుంచే. అక్కడ పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడుతున్నారు. మనకి ఇస్తుర్రా? భూమి ఉన్నది మనకు, భూమి ఉంది కానీ తాగడానికి నీళ్ళు లేదు, వ్యవసాయానికి నీళ్ళు లేదు. అంటే మనల్ని సమానంగా చూస్తుర్రా? చూస్తలేరు. ఎవరు? కేంద్ర ప్రభుత్వం కావచ్చు, నెహ్రూ ప్రభుత్వం కావచ్చు, తర్వాత కేసీఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు. నేను ఒకటే అడుగుతున్నా, ప్రధానమంత్రి ప్రధానమంత్రికి సంబంధించినటువంటి కోటా చరిత్ర ఎక్కడైనా ఉన్నదా? ఉన్నదా చెప్పండి మీరు? ఉన్నదా? లేదు. రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయనది ఎక్కడ మన చరిత్ర ఉందా కోట పరిపాలించినట్టు? లేదు. కేసీఆర్ ఉందా? కేసీఆర్ లేదు. చంద్రబాబు ఉందా? ఆయనది లేదు. మరి ఈరోజు ఉప్పు అమ్ముకునే ఉప్పు అమ్ముకొని బతికేటటువంటి సంచార జీవులు ఎవరయ్యా? లంబాడీలు. మీ కళ్ళ ముందు ఉప్పు అమ్ముకునే బతికే వాళ్ళు ఇప్పుడు ఏమైనారు? మన ఊర్లో వాళ్ళే సర్పంచులు, ఎంపీటీసీలు వాళ్ళే, జెడ్పీటీసీలు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, మంత్రులు వాళ్ళే. అయితే లేదా? మనకేం చేస్తున్నారు? సుక్క ముక్క దాంతో మనం ఖుష్ అంటే మన ఊర్లో మనల్ని బేకూబ్ చేసి వాళ్ళే సర్పంచ్ సర్పంచ్ అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, తర్వాత మంత్రులు అవుతారు. మరి మనం అట్లానే ఉన్నాం. ఉప్పు అమ్ముకునే వారు ఉప్పు వ్యాపారం చేయండి, ఉప్పు అమ్ముకునేవారు ఉప్పు అమ్ము అంటే ఉప్పు వ్యాపారం చేయండి. ఇప్పుడు లంబాడోళ్ళు ఏమైండు, ఐఏఎస్ ఆఫీసర్ వాడే, ఐపీఎస్ వాడే, అటెండర్ నుంచి టీచర్ నుంచి డాక్టర్లు వాళ్ళే, ఇంజనీర్లు వాళ్ళే. ఇది ఎప్పుడు వచ్చింది? నిజాం తర్వాత, ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే ఇది రెండు ఉమ్మడిగా ఎప్పుడైతే వచ్చిందో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కలిపినామని కలిపినామని అంటున్నారు. మరి కలిపితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఎక్కడ అసెంబ్లీ జరిగింది, పార్లమెంట్ ఎప్పుడు జరిగింది? వాళ్ళు అంటున్నారు లంబడోళ్ళు, మేము ఇంత జనాభా ఉన్నాం, నలభై లక్షలంట వాళ్ళు, అరవై లక్షలంట, లేకపోతే ముప్పై లక్షలంట. ఎక్కడి నుంచి వచ్చారు? పంతొమ్మిది వందల డెబ్బైలో తొంభై వేలు ఉన్నారు వాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై తొంభై కాలంలో తొంభై వేలు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు ఇప్పుడు ముప్పై లక్షలు నలభై లక్షలు అంటే మహారాష్ట్ర నుంచి వలస వచ్చారు, కర్ణాటక నుంచి మహారా వలస వచ్చారు. ఇప్పుడు ఈమె ఎవరు, రేఖా నాయక్, రేఖా నాయక్ వలసనే, ఈ జాన్సన్ నాయక్ వలసనే, తర్వాత సుమన్ రాఠోడ్ ఎస్టీ కాదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. వాస్తవం కాదా? మరి మనం కడుపు మండి మన సమస్యల కోసం పోరాడుతుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మన సమస్యల గురించి మాట్లాడలేరు. అసెంబ్లీలో మాట్లాడతలేరు, అక్కడ పార్లమెంట్లో కూడా మాట్లాడతలేరు. మరి ఇతర తెగలు ఏవైతే ఉన్నాయో కేసీఆర్ ఓ ఊగుడే ఊగుడు, ఏంటిది సిక్స్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ చేసిండు. ఎవరి కోసము? లంబాడోళ్ళ కోసం, అంటే ఓట్ల కోసం. కానీ వనరులు ఎక్కడున్నాయి? మన దగ్గర ఉన్నాయి. ఏం వనరులు? నీరు, భూమి, బొగ్గు గనులు. సింగరేణి బొగ్గు గనులు ఎక్కడున్నాయి? మన దగ్గర ఉన్నాయా లేవా? కరెంట్ ఎక్కడ ఉత్పత్తి అవుతుంది? మన దగ్గర అవుతుంది. మరి ఈ సింగరేణి తోటి ఇటు కేంద్ర ప్రభుత్వం బతుకుతుంది, రాష్ట్ర ప్రభుత్వాలు బతుకుతున్నాయి. కానీ మనకేమి ఇస్తలేరు, కనీసం తాగడానికి నీళ్ళు ఇస్తలేరు. మరి లంబడోళ్ళ సంగతి ఇప్పుడు మీరు ఈ ఊరున్నది, ఈ ఊరు పటేలు వేరే వాళ్ళు ఇక్కడ వలస వస్తే ఆయనకే అంటే పటేలు ఏదో నమస్కారం చేసి మేము బతకడానికి వచ్చినామంటే మీరు జాగిస్తారు, అన్ని ఇస్తారు, సరే. కానీ రేపు వాడే నేనే పటేలు, నేనే సర్పంచ్ అంటే మీరు ఊరుకుంటారా చెప్పండి? ఊరుకుంటారా? మరి గోండ్వానా రాజ్యంలో వీళ్ళొచ్చి ఇక్కడ వలస వచ్చి ఈ రోజు మేమే ఇంత జనాభా ఉన్నాం అంటే జనాభా కాదు, ఇక్కడ చరిత్ర ఎవరున్నది? చరిత్ర ఎవరు ఉన్నది చెప్పండి? లంబాడోళ్ళు ఉన్నది ఎక్కడనా? వెయ్యి మంది ఉరి తీసిన చరిత్ర ఉందా? ఉన్నదా? ఎవరు చెప్పండి? కుమ్రం భీం చరిత్ర ఉన్నది, మర్సుకోల రామ్జీ గౌడ్ ఉంది, అటు వీర్ బాబురావు షెడ్మాకి. ప్రతి రాష్ట్రంలో గోండులకు సంబంధించినటువంటి ఆదివాసులకు సంబంధించినటువంటి చరిత్ర ఉంది. వీళ్ళు భయపెట్టిస్తున్నారు ప్రభుత్వాలకి. లక్ష అంటే నలభై లక్షల జనం ఉన్నది, మేము ఓటేస్తేనే గెలిచినట వీళ్ళు. మరి బ్రిటిష్ వాళ్ళని ఎందుకు పంపినాం మనం?
తెలంగాణ ఆంధ్ర ఉద్యమం జరిగింది. ఆంధ్ర వాళ్ళు రాజకీయంగా బలవంతులు, ఆర్థికంగా ధనవంతులు, విద్యాపరంగా ధనవంతులు. మరి అలాంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమం ఎందుకు జరిగిందంటే నీళ్లు, నిధులు, నిధులు, నియామకాలు. ఇప్పుడు మనకు లంబాడాల్లో కూడా అదే జరిగింది. ఏంటిది? మన నిధులు, మన నియామకాలు ఎవరు దోచుకుంటారు? లంబాడోళ్ళు. మీరు ఉండొచ్చు, పోటీ కావచ్చు, ఎన్ని కోట్లను ఉండ ఉండండి, మాకు సంబంధం లేదు. మన చరిత్ర, మన భూమి, మన నీరు, మన అడవి. మా ఫస్ట్ వాట ఎవరికి ఇయ్యాలా? ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇయ్యాలా. ఇక్కడ ఎక్కడో వలస వచ్చి మీరు ఎమ్మెల్యే అయితా ఎంపీ అయితా ఖబర్దార్ లంబాడి కొడుకున్నారా, ఇక్కడి నుంచే మేము వార్నింగ్ ఇస్తున్నాం. తరిమి కొట్టే రోజులు వస్తాయి. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళను తెలంగాణ నుంచి ఎట్లా తరిమి కొట్టినరో, భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళని ఎట్లా తరిమి కొట్టినామో, ఇక్కడి నుంచి కూడా మా ఆదివాసులు, చరిత్ర ఉన్నటువంటి ఆదివాసులు ఈరోజు రాజ్యాలనే పరిపాలించరు. మరి పాలకులు ఉండద్దా? మనం రాజ్యాలను పరిపాలించిన వాళ్ళం. ఇప్పుడు ఏమైనామంటే పాలేరుగా మారినాం. మనల్ని అట్లా తయారు చేసిర్రు పాలకులు, మనల్ని అట్లా తయారు చేసినాం. మరి ఉప్పు ఉప్పు అమ్ముకునే వాళ్ళు ఐఏఎస్ అవుతున్నారు, మనం ఎందుకు అవుతలేము అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దాంట్లో లక్ష్మణ్ రాథోడ్ అట. వీడికి మన చరిత్ర ఉందా? త్యాగం ఉందా? వనరులు అన్నీ ఎవరికి ఇవ్వాల పదవులు? మనకి ఇవ్వాల. ఎవరికి ఇవ్వాలా? మనకి ఇవ్వాలా. మరి ఎందుకు ఇస్తలేరు? ప్రతి పార్టీ నుంచి కూడా ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నా, ఏమని? బీజేపీ పార్టీ నిజంగా ఆదివాసుల మీద ప్రేమ ఉంటే మీరు కూడా లంబాడోళ్ళని తీయాలని సపరేటు అసెంబ్లీలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో మీ పార్టీ పరంగా ఒకటి మీరు కూడా డిమాండ్ పెట్టాలని నేను డిమాండ్ చేస్తున్నా. బీఆర్ఎస్ పార్టీ కూడా, బీఆర్ఎస్ పార్టీ ఆదివాసి పక్షాన ఒకవేళ ఉంటే కనుక మీరు మా ఉద్యమానికి సపోర్ట్ చేయాలి. లేకపోతే మాత్రం స్థానిక ఎన్నికల్లో కూడా మిమ్మల్ని తిరగనేమో. కాంగ్రెస్ పార్టీ కూడా మేము హెచ్చరిస్తున్నాం ఈ సభాముఖంగా. ఓట్ల కోసం వస్తారు, మరి ఆదివాసులు కడుపు మండి పోరాటం చేస్తున్నారు. వాళ్ళకు తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, కట్టెలమ్మి బతుకుతున్నారు మా ఆదివాసులు, కట్టెలమ్మి బతుకుతున్నారు. మరి ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి రిజర్వేషన్ పెంచాలా తగ్గించాలా? నలభై లక్షలు ఉన్నారట లంబడోళ్ళు, వాళ్ళకి పది పర్సెంట్ పెంచాలట. అంటే ఆర్థికంగా బలహీనంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిజర్వేషన్ ఇస్తారు. కానీ వీళ్ళు ఓటు బ్యాంక్ కోసం రాజకీయాలు చేస్తే మాత్రం ఖబర్దార్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, పార్టీలకు కూడా హెచ్చరిస్తున్నాం. బీజేపీ పార్టీ కూడా, బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే మీ పార్టీ తరఫున లంబాడీలను తీయాలని ఆదివాసుల ఉద్యమం ఏదైతే ఉందో మీరు కూడా సపోర్ట్ చేయండి, మీరు కూడా అసెంబ్లీలో మాట్లాడండి మా తరఫున. బీజేపీ పార్టీని కూడా అడుగుతున్నా, వారందరూ నోరు మూసుకున్నారు. బీజేపీ పార్టీ వాళ్ళు నోరు మూసుకున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు నోరు మూసుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళు కూడా నోరు మూసుకున్నారు. అంటే ఈ సమస్య మనదా? వనరులు మాయి, వాళ్ళేం అభివృద్ధి అవుతారు. అంటే మనం ఊకుందామా చెప్పండి మీరే? ఇట్లా కూర్చొని ఉందామా లేకపోతే వాళ్ళే పరిపాలించండి చెప్పండి? మనం దూసుకెళ్ళాం కదా. దూసుకెళ్ళాలంటే లోకల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. లోకల్ ఎలక్షన్స్ ప్రభుత్వాలు కూడా ఓటునే భయపడతారు. కాబట్టి ఈ పార్టీలు ఈ పార్టీలు కాకుండా స్వతంత్రంగా మీరు గెలిపించండి. లంబాడోళ్ళని ఒక్కరిని కూడా రానియద్దు మీరు. సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ నుంచి, జడ్పీటీసీ నుంచి ఎమ్మెల్యే వరకు మన ఆదివాసీ తెగుళ్ళే అందులో గెలిపియాలా, గెలిపించేటట్టు మీరు కృషి చేయాలా. ఎప్పుడైతే సోయం బాపురావు ఉద్యమం స్టార్ట్ చేసిండో అప్పుడే ఈరోజు అక్కడ ఖానాపూర్లో ఎమ్మెల్యే ఉన్నాడు, ఊట్నూరులో ఎంపీకి ఉన్నాడు, ఇంద్రివెల్లో జెడ్పీటీసీ ఎంపీ మన ఆదివాసీలు అయిన అక్కడ ఆసిఫాబాద్లో మన ఎమ్మెల్యే గెలిచిండు, ఎంపీ గెలిచిండు. సోయం బాపురావు ఉద్యమం ఎప్పుడైతే స్టార్ట్ చేయలేదో అన్ని సంవత్సరాలు రాఠోడ్ రమేష్ వాడి భార్య ఎమ్మెల్యే, వాడు ఎంపీ, జెడ్పీ చైర్మన్ వాడే, ఇరవై ముప్పై సంవత్సరాలు పరిపాలించింది ఆయనే. కాబట్టి రాఠోడ్ రమేష్ ఎవరైతే ఉన్నారో వాడు వలసలను ప్రోత్సహించాడు. కాబట్టి మీరు కూడా మన ప్రాంతం మాది, వనరులు మావి, భూమి భూమి మాది. ఇంకొకటి, మా భూమిని వీళ్ళు ఏం చేస్తారంటే, టీచర్ ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, టీచర్లు అక్కడ స్కూల్లో పాఠాలు చెప్తలేరు. పాఠాలు చెప్పకుండా మన అమాయకులు ఎవరైతే ఆదివాసులు ఉన్నారో వాళ్ళ భూములను తమ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి పట్టాలు చేసుకుంటున్నారు. ఇది ఎంత అన్యాయం! ఇదే కాదు, అమ్మాయిలను ప్రేమ పేరుతో మా అమ్మాయిలను కూడా లేసుకు అటు తీసుకెళ్తున్నారు. ఇది పరిస్థితి. కాబట్టి తప్పకుండా ఈ ఉప్పు అమ్ముకునే వాళ్ళకి ఇంత రోషం ఉంటే మనం గోండ్వానా రాజ్యాలను పరిపాలించిన వాళ్ళం, మనకి ఎంత రోషం ఉండాలా? మనము వీళ్ళందరికీ ఒక అవకాశం ఇచ్చినాం, అందరు బతకాలని అందరు బతకాలని మన ప్రాంతంలో వీరికి అవకాశం ఇచ్చినాం. ఇదేమైంది? మన మీదనే దాడి వచ్చింది, మన మీదనే దాడి వచ్చింది. కాబట్టి మనమందరం తప్పకుండా అందరు మేల్కొని, నిద్ర నుంచి మేల్కొని, మన చరిత్ర ఉంది, మన చరిత్ర ఉంది. తెలంగాణ ఉద్యమం ఎందుకు జరిగిందంటే ముల్కీ రూల్స్ ఏవైతే ఉన్నాయో, సిక్స్ టెన్ జీవో ఇవి ఏదైతే ఉందో అది అమలు కాలేదు.
ఇప్పుడు కూడా మనం కూడా నిధులు, నియామకాలు, తర్వాత భూములు మొత్తం వంద ఉద్యోగాలు ఉంటే అందులో తొంభై పర్సెంట్ లంబాడోళ్ళు తీసుకుంటున్నారు. మిగతా తెగలు వాళ్ళది ఏం చేయాలా, కడుక్కుంటూ ఉండాలి అంతే. మనం ఆ పరిస్థితి చేసారు కాబట్టి తప్పకుండా. అట్లాగే మొన్న సోయం బాపురావు గారి ఇంట్లో మేము సమావేశం ఏర్పాటు చేసినాం. ఇప్పుడు దసరా వస్తుంది. దసరా పండుగల్లో ప్రతి గ్రామంలో జంగుబాయి కావచ్చు, పెర్సాపేన్ కావచ్చు, భీమాదేవరు కావచ్చు, మా దేవతల ఏదైతే ఉందో దసరా సందర్భంగా లంబాడీలను తీయాలని ఒకటి, సుప్రీంకోర్టు మనకు అనుకూలంగా తీర్పు రావాలని ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో పూజలు నిర్వహించాలి తీర్మానం చేసినాం. అట్లాగే.